హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. నా ఛానల్లో వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే విరాట్ కోహ్లీ ఈ పేరు వింటేనే రికార్డుల రారాజు, పరుగుల వీరుడిగా మరి ఒక ముద్ర పడిపోయింది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, విరాట్ కోహ్లీ గారు వన్డేలు కేవలం 294 ఇన్నింగ్స్ మాత్రమే ఆడారు. ఈ 294 ఇన్నింగ్స్లో అత్యధిక సెంచరీలు, ప్రపంచంలోనే దిగ్గజ ఆటగాళ్ళను రికార్డులు కూడా బద్దలు కొట్టుకుంటూ 53 సెంచరీలను నమోదు చేయడం జరిగింది. అయితే ఈ 294 ఇన్నింగ్సుల్లో ఇంతకుముందు ఆడిన మరి ఇతని గాడ్ ఫాదర్ అయిన పరుగుల వీరుడైన సచిన్ తెండూల్కర్ గారు కేవలం 33 సెంచరీలు చేశారు. అలాగే ఆస్ట్రేలియా దిగ్గజ ఆటగాడైన రికీ పాంటింగ్ గారు కూడా 26 సెంచరీలు చేశాడు. అలాగే వెస్టిండీస్ దిగ్గజ క్రికెటర్ అయిన క్రిస్ గేల్ గారు కూడా కేవలం 25 సెంచరీలు చేశారు. అలాగే శ్రీలంక క్రికెటర్లు జయవర్ధని మరి సంగక్కర గారు కూడా తక్కువ సెంచరీలు నమోదు చేయడం జరిగింది. కానీ విరాట్ కోహ్లీ గారు అతని ప్రపంచవ్యాప్తంగా సగటు చూసుకున్న 58% ఉంది, 58 పరుగులు ఉంది. అయితే ఇది ప్రపంచంలోని అత్యధిక సగటు అని నమోదైంది. అయితే ఆయన కెరీర్లో మొత్తం 83 సెంచరీలు ఇప్పటివరకు చేశారు. టెస్ట్ క్రికెట్లో దాదాపు 30 సెంచరీలకు పైగా, అలాగే T20 క్రికెట్లో 1 సెంచరీ, అలాగే వన్డేల్లో 53 సెంచరీలు. మరి నిన్న జరిగిన రాయ్పూర్లో జరిగిన వన్డేలో కూడా సెంచరీ బాదటంతో ఈ రికార్డులను ఎవరూ చెరిపోయని విధంగా మరియు కోహ్లీ గారు నిర్మిస్తున్నాడు. ఈ యొక్క వాళ్ళ గాడ్ ఫాదర్ చేసిన 100 సెంచరీల మార్కుని త్వరలోనే మరి చేరుకునే విధంగా తన రికార్డులను తయారు చేసుకుంటున్నారు. ఏ దేశంలో క్రికెట్ ఆడినా సరే విరాట్ కోహ్లీ గారిని ఇప్పుడు క్రికెట్ దేవుడిగా భావిస్తున్నారు. అది ఏ మ్యాచ్ అయినా సరే, T20 cricket అయినా సరే, టెస్ట్ మ్యాచ్ క్రికెట్ అయినా సరే, వన్డే అయినా సరే, మరి నేనే రికార్డు రారాజుని, ఖచ్చితంగా ఆయన రికార్డులని పదిలం చేసుకునే విధంగా మరి ప్రతి మ్యాచ్లో రాటుదేలుతూ ఆడుతున్నారు. విరాట్ కోహ్లీ గారు 2027 వరల్డ్ కప్, వచ్చే వరల్డ్ కప్లో మరి ఆడతారా లేదా అని కొంతమంది సందేహాలు ఉండొచ్చు. కానీ వాటన్నిటిని పటాపంచలు చేస్తూ మరి తన సహచర ఆటగాడైన రోహిత్ శర్మ గారు కూడా ఖచ్చితంగా మంచిగా ఆడుతున్నారు. మరి 2027లో ఆడతారా లేదా అని చాలామంది సందేహంగా ఉన్నారు. వాటన్నింటిని పటాపంచలు చేస్తూ విరాట్ కోహ్లీ గారు తన అసలైన ఆట తీరును 2027 వరల్డ్ కప్లో చూపించబోతున్నారని మనం ఆశిద్దాం. అయితే విరాట్ కోహ్లీ గారు తన కెరీర్లో భారతదేశం నుంచి మరి T20 క్రికెట్లో రిటైర్డ్ అయిన తర్వాత కేవలం టెస్ట్ క్రికెట్లో కూడా రిటైర్ అయ్యారు. కేవలం వన్డేలోనే కొనసాగుతున్నారు. ఎందుకు అంటే 2027 వరల్డ్ కప్ లక్ష్యంతోనే ఖచ్చితంగా విరాట్ కోహ్లీ గారు తన ఆట తీరును, మెరుగైన ఆట తీరును ప్రదర్శిస్తున్నారు. రాబోయే రోజుల్లో విరాట్ కోహ్లీ గారు తన ఆట తీరును ఇంకా మంచిగా ప్రదర్శించాలని రాబోయే 2027 వరల్డ్ కప్లో ఖచ్చితంగా మరి కోహ్లీ గారు, రోహిత్ శర్మ గారు మరి మెరుగైన ఆట తీరును ప్రదర్శించాలని, అలాగే ఈ కోహ్లీ గారు నిర్మించే తన రికార్డులను మరి వాటిని కూడా రికార్డును బద్దలు కొట్టే ఆటగాళ్ళు భారతదేశంలో రావాలని కోరుకుంటూ thank you.